Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న, వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో కష్టాలను బట్టి, ఇబ్బందులను బట్టి, ఇరుకును బట్టి, అప్పులు, అవమానాలు, వేదన, కన్నీటిని బట్టి నా జీవితం అయిపోయింది, ఇంతకీ నమ్మకస్తుడుగా, నీతిమంతుడుగా, పరిశుద్ధుడుగా ఉన్నానే, ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎందుకు నా కుటుంబం ఈ రీతిగా కదిలిపోతూ ఉంది, గాలికి కొట్టుకొని పోతూ ఉంది అని అనుకుంటున్నావా? దేవుడు అంటున్నాడు, ఎక్కడికి కొట్టుకొని పో. కీర్తన 55 22వ వచనం, కీర్తన 55వ అధ్యాయం 22వ వచనం, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. దేవుని బిడ్డ, నువ్వు నీతిమంతుడిగా నిజంగా జీవిస్తున్నట్లయితే కష్టాలు రావని నేను అంటలేదు. కష్టాలు వస్తాయి, ఇబ్బంది వస్తుంది, సమస్యలు వస్తాయి. కానీ గొప్ప విషయం ఏంటంటే దేవుడు నిన్ను కదలనీయడు. కాబట్టి ఏమైపోతామో ఏమో అన్న భయాన్ని పక్కన పెట్టి, దేవుడు నన్ను నీతిమంతుడిగా చేశాడు, అదే దేవుడు నన్ను కదలనీయడు, ఏ సమస్య వచ్చినా కూడా నన్ను నమ్మితే నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ వ్యాపారంలో, నీ పరిచర్యలో కదలకుండా ఏ సమస్యలైనా నువ్వు సాగిపోవడానికి నీతిమంతుడైన నీకు దేవుడు కృప చూపును గాక. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. నీతిమంతులను ఎన్నడూ కదలని. ఎంతమంది అయితే అయ్యో ఏమైపోతుందో ఏమో, ఉండనేమో, కొట్టుకొని వెళ్ళిపోతానేమో అని బాధపడుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకొని నీతిమంతులను ఎన్నడూ కదలనీవన్న వాగ్దానాన్ని బట్టి బిడ్డలు బలపరిచి స్థిరపరిచి నడిపించమని, కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.